Markapuram జిల్లా కంభం మండలం తురిమెల్ల గ్రామంలో శ్రీగంధం చెట్లు దొంగిలించి విక్రయించిన ఘటనలో ఐదుగురు దొంగలను కంభం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బెస్తవారిపేట పోలీస్ స్టేషన్లో డీఎస్పీ నాగరాజు వెల్లడించిన వివరాల మేరకు 2023 నుంచి 2025 సంవత్సరం సెప్టెంబర్ నెల వరకు తురిమెల్ల గ్రామానికి చెందిన రైతు బెల్లంకొండ నాయుడు పొలంలో గుర్తు తెలియని వ్యక్తులు 10 శ్రీగంధం చెట్లను నరికి విక్రయించారు. ఈ ఘటనపై బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు తెలిపారు. సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా నిందితులను గుర్తించి శ్రీగంధం చెట్లు దొంగతనానికి పాల్పడ్డ ఐదుగురు నిందితులను అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ పేర్కొన్నారు. చోరీకి ఉపయోగించిన 2 ద్విచక్ర వాహనాలు, గొడ్డలు, రంపాన్ని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈ ఖమ్మం లిమిట్స్లో తురిమెళ్ళ దగ్గర నాయుడు అని ఒక ఆయన ఈ శ్రీగంధం చెట్లు ఒక 2 ఎకరాల చిల్లరలో పెంచుకోవడం జరిగింది. అది రీసెంట్ పాస్ట్లో అతను ఊర్లో అంటే వేరే పని మీద 9వ తారీఖు వెళ్ళి 9వ నెల జరిగింది. 9వ నెల 9వ తారీఖు బయటికి వెళ్ళి 14వ తారీఖు అతను ఊర్లోకి వచ్చేసరికి ఈ చెట్లు కొట్టివేయటం జరిగింది. దాదాపు ఒక 6 చెట్లు పూర్తిగా కొట్టేసి ఎవరో దొంగలు తీసుకెళ్లారని చెప్పేసి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో అంతకుముందు కూడా ఈ సేమ్ సిమిలర్ రిపోర్టు 2023లో సేమ్ ప్లేస్లోనే ఒక 4 చెట్లు కూడా ఇట్లాగే జూన్లో కొట్టుకోపోవడం జరిగింది. సో ఈ శ్రీగంధం చెట్లు దొంగలు ఎవరనేది మా ఎస్పీ గారి స్వీయ పర్యవేక్షణలో నేను ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మీ కొత్తగా వచ్చిన కృష్ణారెడ్డి ఎస్ఐ గారికి ఇన్స్ట్రక్షన్స్ మరియు సిఐ గారికి ఇవ్వడం జరిగింది. టెక్నికల్ ఎవిడెన్స్ అంతా కూడా బాగా వాడి సో ఈ కేసులు దర్యాప్తు చేసి మొత్తం ఈ దొంగలు అనేవాళ్ళు మన దిగువ మెట్ట దగ్గర నుంచి, అలాగే బీబీపేట మండలం కూడా ఒక అతను ఉన్నాడు, జంగంపట్టు కృష్ణాపురం, మొత్తం ఒక ఐదుగురు వచ్చి ఇక్కడ 2 మోటార్ సైకిల్తో వచ్చి ఎవరైతే ఓనర్ లేని సమయం కరెక్ట్గా వాచ్ చేసుకొని ఆ దొంగలు కొట్టుకొని అవి వేరే ప్లేస్లో అమ్మినారనేది సమాచారం తెలిసింది. సో వాళ్ళ దగ్గర నుంచి 2 మోటార్ సైకిళ్ళు, సో ఆ చెట్లు కొట్టడానికి వాడిన గొడ్డళ్ళు కూడా రికవరీ చేసి సో ఈరోజు ఎస్ఐ గారు అరెస్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో ఇంకా దీని వెనక ఈ చెట్లు అనేది ఎవరున్నారు, స్మగ్లర్స్ ఎవరున్నారు, దీని బ్యాక్గ్రౌండ్ ఈ చెట్లు కొట్టి వాటి ఎక్కడికి తరలిస్తున్నారు అనేది ఇంకా పెండింగ్ దర్యాప్తులో ఉంది. సో ఇప్పుడైతే ఆ కొట్టిన వాళ్ళు మాత్రం 5గురిని అరెస్ట్ చేసాం. ఆ మిగతా వాళ్ళు కూడా ఈ చైన్ అంతా కూడా ఎక్కడి దాకా వెళ్తుందో ఆ దర్యాప్తు కొనసాగిస్తాం. Thank you.